గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita 18వ అధ్యాయము 58వ శ్లోకం. మచ్చిత్తః సర్వదుర్గాణి మత్ప్రసాదాత్ తరిష్యసి అథ చేత్ త్వమహంకారాత్ న శ్రోష్యసి వినంక్ష్యసి. నేను తెలిపిన విధముగా నాయందు చిత్తమును నిలిపినచో నా అనుగ్రహం వలన సమస్త సంకటముల నుండి అనాయాసముగా బయటపడగలవు. ఒకవేళ అహంకార కారణమున నా వచనములు పెడచెవిన పెట్టినచో నష్టముల పాలగుదువు, అనగా పరమార్థ పదము నుండి వంచితుడవగుదువు, భ్రష్టుడవగుదువు. ఇది స్వామి హెచ్చరిక జారీ చేస్తున్నారు. నిన్నటి శ్లోకంలో తెలుసుకున్నాము, సమస్త కర్మలను నిండు మనసుతో నాకే అర్పించి సమబుద్ధి రూపయోగమును అవలంబించి మత్పరాయణుడవై సంతతము చిత్తమును నాయందే నిలుపుము. నువ్వు అలా చేయలేదనుకో నీ బ్రతికెలా అవుతుంది అని స్వామి ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఎప్పుడైనా జ్ఞాపకం తెచ్చుకోండి, చిన్నతనం తల్లిదండ్రి ఎవరో ఒకరు ఇద్దరు కూడా అంటారు, రేయ్ నేను చెప్పినట్టు నువ్వు వినకపోతే జీవితంలో బాగుపడవు, ఇవి బాగుపడే లక్షణాలు కావు, ఇలాంటి పనులు చేయొద్దు, నేను చెప్పినట్టు ఇలాంటి పనులు చేయి, ఈ దారిన వెళ్ళు, నీ మంచి కోరి చెప్తున్నాను గుర్తుపెట్టుకో, రేపు చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే లాభం లేదు, ఇలాగా పోరి పోరి చెబుతూ ఉంటారు తల్లిదండ్రులు. ఎందుకు? మన యోగక్షేమం కోసం వాళ్ళు ఆరాట పడతారు కాబట్టి. భగవంతుడు అందుకే చెప్తున్నాడు. ఇప్పుడు మీకు ప్రూఫ్ కూడా చూపిస్తారనమాట. పరమాత్ముడు ఏం చెప్తున్నాడు? నేను ఎలా చెప్పాను ఆ విధంగా నా యందు చిత్తమును నిలిపించు, మనసు నా యందు ఉంచు, మనసు నాకు అర్పించావు అనుకో, అప్పుడు ఏమవుతుంది? సర్వధర్మాన్ పరిత్యజ్య శ్లోకం గుర్తెచ్చుకోండి, అనన్యాశ్చింత ఎంతో మాం శ్లోకం గుర్తెచ్చుకోండి. నిరంతరం మనసు నా యందు ఉంచి నాకు శరణాగతి చేసావు కాబట్టి, ఏ పని చేస్తున్నా ఏం చేస్తున్నా కృష్ణార్పణ బుద్ధితోటి నువ్వు చేస్తున్నావు కాబట్టి నీ భారం నా మీద ఉంటుంది. నిన్ను ఉద్ధరించాల్సిన బాధ్యత, రక్షించాల్సిన బాధ్యత, పోషించాల్సిన బాధ్యత, కాపాడుకోవాల్సిన బాధ్యత, నీ బరువు భారం మొత్తము నాదే. అప్పుడు ఏమవుతుంది? కాబట్టి నేను అనుగ్రహిస్తాను. అప్పుడు నీవు సమస్త సంకటముల నుండి, అన్ని రకాల కష్టాల నుండి, సమస్యల నుండి అనాయాసముగా అంటే అత్యంత తేలికగా ఈజీగా బయటపడగలుగుతావు. ఒకవేళ అహంకార కారణమున ఏముందిలే, చెప్పడానికి ఏముంది, చాలా చెప్తాడు, అవన్నీ కూడా ఆచరణలో పెట్టాలంటే అయ్యే పనులా, అయినా కూడా నాకు తోచిందే నేను చేస్తాను, దాందే ఉంది అని ఏదో నన్ను ఒక ఫ్రెండ్గాను నీ బావలాగో భావించి, అంటే అర్జునుడు చెప్తున్నాడు కదా అహంకారంగా, నేను చెప్పిన మంచి విషయాలు నీ జీవితం, నీ జీవితము, నీ భవిష్యత్తు, ఇహలోకానికి పరలోకానికి పనికొచ్చే విషయాలు నేనేం చెప్పానో వాటిని నువ్వు కానీ పెడచెవిన పెట్టావనుకో, కష్ట నష్టాల పాలవుతావు, నానా ఇబ్బందులు పడాలి, కష్టాలు సమస్యలు ఇరుక్కుపోవాలి, ఈ సంసారం చాలా భారంగా పీకల లోతుగా పరిణమిస్తుంది, నీకు దాటలేవు, దాట శక్యం కాదు. అలాగా పరమార్థ పదం నుండి కూడా నువ్వు భ్రష్టుడు అవుతావు. ఇదే నువ్వు ఈద లేకుండా ఉన్నావు, అక్కడికి ఎప్పుడు చేరుతావయ్యా? నీకెప్పుడు మోక్షం కలుగుతుంది? అది ఇంకెప్పటికీ సంభవం కాదు. పరమాత్ముడు హెచ్చరిక జారీ చేస్తాడు. నేను చెప్పాను భగవద్గీత చెప్పినట్లు విని చక్కగా ఆచరించడం నేర్చుకో, బాగుపడతావు. లేదు విని ఎలా పెడచెవిన పెట్టావనుకో అహంకారంతో, ఏందలే వినటానికి బాగుంటాయి, ఆచరించాలంటే ఎంత తలనొప్పి, ఈ రోజుల్లో అవన్నీ నడుస్తాయా, ఈ కలియుగము ఎంత అన్యాయంగా మోసంగా లేదంటే గర్వంగా గయ్యాళిగా పొగరగా ఉంటేనే పనులు జరుగుతాయి ఇట్లా అనుకో, నీవు ఇవన్నీ వదిలేస్తావనుకో, నీ జీవితం నాశనం అయిపోద్ది, సమస్యల్లో కష్టాల్లో పీకలో తిరుక్కుపోతావు. ఇదే ఎదడం నీకు కష్టంగా ఉంటుంది, అది ఎప్పటికీ దుర్లభమే. అర్జునుడికి చెప్తున్నాడు అనుకోకండి, అర్జునుడిని నిమిత్తంగా చేసుకుని ఈ హెచ్చరిక మనందరికీ జారీ చేస్తున్నాడు. ఇప్పుడు పరమాత్ముడు ఏమంటున్నాడు? నీవు నా యందు మనస్సు నిలిపినచో నా అనుగ్రహం వలన సమస్త సంకటముల నుండి అనాయాసంగా బయటపడగలుగుతావు అని చెప్తున్నాడు. అర్జునుడు విన్నాడా లేడా? విన్నాడు. స్వామికి శరణాగతి చేసి గీత మొత్తం కూడా ఆలకించాడు. ఆచరణలో పెట్టడానికి అర్జునుడు ప్రయత్నము చేశాడు. పరమాత్ముడు ఏం చెప్తున్నాడు? మనసు నా మీద ఉంచినందుకు నా అనుగ్రహం వలన సమస్త సంకటాల నుండి అనాయాసంగా నిన్ను బయటపడేస్తాను అన్నాడు. పడేశాడా లేదా? ఈ భగవద్గీత ముగియగానే మహాభారతం కురుక్షేత్రంలో యుద్ధం ఆరంభమైంది. ఆ యుద్ధంలో అర్జునుడిని పాండవుల్ని కాపాడుకోవడానికి పరమాత్మ ఎన్ని ప్రయత్నాలు చేశాడండి. పరమాత్మ ఎట్లా రక్షించుకున్నాడు? అర్జునుడికి సారథ్యం వహించాడు. భీష్ముడిని ఎలా తెలివిగా దెబ్బ కొట్టాలో, కర్ణుడిని ఎలా తెలివిగా దెబ్బ కొట్టాలో, ఏ వ్యూహాలు ఎలా బన్నాలో, ఎలా యుద్ధం చేయాలో, ఎవరు ఎవరితో పోరాడాలో, ఎన్ని రకాలుగా భగవంతుడు కాపుగాసి అర్జునుడిని కాపాడుకున్నాడు. యుద్ధంలో ఎన్ని సంకటాలు ఎన్ని కష్టాలు వచ్చాయి, భగవంతుడు ఎలా రక్షించుకున్నాడు మనకు కనపడుతుంది యుద్ధ పర్వంలో. ఎందుకు రక్షించుకున్నాడు? తానే సారథి అయి ఉండి అర్జునుడిని కూర్చోబెట్టుకొని తానే ఆ బండి తోలుతున్నాడే. అర్థమైందా మనకి? పార్థసారథి స్వామి అంటే ఏంటి? పార్థుడు అర్జునుడు, సారథి అర్జునుడికి సారథి కృష్ణుడు. పార్థసారథి స్వామి అంటే అర్జునుడు వెనక కూర్చోబెట్టుకుని ఈయన డ్రైవర్ అయి రథాన్ని తోలేవాడు. నీవు ఆ స్వామి చెప్పినట్లు భగవద్గీతను అనుసరించి నడుచుకుంటే సంసారం అనే నీ రథాన్ని కూడా ఆయనే తోలుకుపోతాడు. నువ్వు హాయిగా వెనక్కి కూర్చోవడమే. ఇన్నాళ్ళు నీ సంసారాన్ని ఒంటెద్దు బండ్లా నువ్వు లాక్కుంటున్నావు. నీవెప్పుడు పరమాత్మను ఆశ్రయించి పరమాత్మ చెప్పిన విధంగా భగవద్గీతలో స్వామి ఎలా చెప్పాడో అలా తూచా తప్పకుండా నమ్మి నడుచుకుంటావో నీ సంసారానికి సారథి ఆయన. ఆయన లాగుతాడు నీ బండి, నువ్వు ప్రశాంతంగా కూర్చోవడమే. భారం వేసిన తర్వాత భారం మొయ్యాల్సింది ఆయనే కదండి. పార్థసారథి అంటే అర్థం అది. అర్జునుడి బండిని లాక్కుపోయినట్టే నీ బండిని నా బండిని కూడా ఆయనే లాక్కుపోతాడు. లాక్కుపోయే డ్రైవర్ ఆయనే, నడిపించేవాడు ఆయనే. దానికి నీవు నేను ఏం చేయాలంటే స్వామి చెప్పినట్టు చెయ్యాలి. స్వామిని ఆశ్రయించి స్వామి చెప్పినట్టు చేస్తే నేను ఎలా చెప్పానో అలాగ వీళ్ళు వింటున్నారు, నన్ను ఆశ్రయించి బ్రతుకుతున్నారు, నన్ను త్రికరణ శుద్ధిగా నమ్మి ఉన్నారు, వీళ్ళ భారం నాది, నేనే లాక్కెళ్ళాలి. ఆయన లాక్కెళ్తాడు, నీకు భారం తప్పుతుంది. నీవేం చేస్తున్నావంటే అంతా నేనే చేస్తున్నాను అనుకొని ఆ భారం అంతా కూడా నెత్తి మీద వేసుకొని మోయలేక బాధలు పడుతూ కష్టాలు పడుతూ ఇవి చేయడానికి మళ్ళీ ఏ పూజలండి, ఏ రెమెడీలండి, వేటి చుట్టూ తిరిగి రావాలండి, ఎక్కడ స్నానాలు చేయాలండి, ప్రత్యేక పూజలు, హోమాలు, ఆన్లైన్ పూజలు ఏమైనా ఉన్నాయా అండి, ఏ రోజు శక్తివంతమైందండి, ఎట్సెట్రా ఎట్సెట్రా ఇవన్నీ అనమాట. నన్ను నమ్మురా, నేను లాక్కుపోతాను రా నాయనా అని ఆయన చెప్తుంటే ఆయన నమ్మినట్టు మనం నటిస్తాం, నమ్మం. మనది మనమే లాక్కోవాలని చూస్తాం, లాగలేక కింద పడతాం. అక్కడి నుంచి అగచాట్లు, సమస్యలు, కష్టాలు, గ్రహదోషాలు అంటావు, జాతక బలం అంటావు, అదంటావు, ఇదంటావు, నానా రకాలు. ఎప్పటికి ఇది వాగ తెగేదండి? అప్పటికీ తెగదు, అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. మనం బావాలి ఏదో ఒక రోజు పాడెక్కి, అప్పటి వరకు జరుగుతూనే ఉంటాయి. 95 ఏళ్ళు అడిగి కూడా జాతకం చెప్తారు, ఇప్పుడు మీకు ఫలానా దోషం ఉంది, 95 ఏళ్ళు వచ్చినాక ఇంకెందుకు వాళ్ళకి దోషం ఉంటే ఏంటి లేకపోతే ఏంటంటే చెప్పాలి అంతే. ఏదైనా జాతకంలో రిపేర్ ఉంటే చేసేసుకుంటే ఆ 95 నుండి మనం 105 ఏళ్ళు 110 ఏళ్ళు బ్రతకొచ్చు కదా, వాళ్ళ అసలు వాళ్ళవి. అరే వెళ్ళిపోయేది ఎప్పుడో వెళ్ళిపోతాం, మనసు భగవంతుడి మీద ఉంచుదాము అనే ఆలోచన ఉండదు చూడండి. భగవంతుడు ఈ శ్లోకంలో రెండే రెండు విషయాలు చెప్తున్నాడు. ఒకటి, నన్ను నమ్మావా నీ భారం నేను మోస్తా, నీ కష్టాలు సమస్యలు మొత్తం నీవి కాదు నావి అవన్నీ. నువ్వు ప్రశాంతంగా ఉండు, నన్ను నమ్ముకొని ప్రశాంతంగా ఉండు. లేదా నేను చెప్పిన మాటలు పెడచెవిన పెట్టి అహంకారంగా ప్రవర్తించావా అప్పుడు నా అనుగ్రహం ఉండదు. సరే, ఈ ఒంటెద్దు బండి సంసారాన్ని నువ్వు లాగలేవు, నీ వల్ల కాదు. సంకటాలు, కష్టాలు, సమస్యలు నువ్వు తప్పించుకోలేవు, ఈ లోకంలో ప్రశాంతంగా బ్రతకలేవు ఎన్నున్నా. ఇహ తర్వాత ఈ ఉన్నతమైన లోకాలు లేదంటే మోక్షం ఇదంటారా, అది అసలు కబ్బేకారలో కూడా జరగనమాట. ఎందుకంటే నువ్వు ఏ ప్రయత్నం చేసావని, నువ్వు చేసే ప్రయత్నానికి ఇక్కడే నీకు నడవట్లేదు, అక్కడ ఎలా నడుస్తుంది? కాబట్టి ఉభయంగా జడతావు, ఎక్కడా జడతావు అక్కడా జడతావు. కాబట్టి ఏం చేయాలో నువ్వు నిర్ణయించుకో. భగవంతుడు నమ్మి ఆయన చెప్పినట్టు నడుచుకుంటా నీ భారం అంతా అయింది. లేదు నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను, నా బుద్ధికి తోచిందే నేను చేస్తాను అంటే నీ కర్మ నువ్వు అనుభవించు. ఏం కావాలి మీరే నిర్ణయించుకోవాలి. ప్రూఫ్ ఏంటి? అర్జునుడు నిర్ణయించుకున్నాడు, స్వామి శరణాగతి చేశాడు, ఆయన చెప్పింది నమ్మాడు, ఆచరించాడు, గెలిచాడు. ప్రతి సంకటం నుండి, ప్రతి సమస్య కష్టం నుండి అర్జునుడిని స్వామి కాపాడుకున్నాడు, గెలిపించాడు, తీసుకెళ్లి సింహాసనాన్ని మీద కూర్చోబెట్టాడు. నమ్మకపోయినట్లయితే ఎంత గీత విని ఏ మొదటి రోజు యుద్ధంలోనే తప్పుడు అడుగు వేసేవాళ్ళేమో, ఏమై ఉండేదో. 18 రోజులు జరిగింది యుద్ధము, ఏం జరిగి ఉండేది ఎవరు తెలుసు. ఎన్నిసార్లు అర్జునుడికి ప్రాణాపాయం వచ్చింది, పరమాత్మ చేయడం పెట్టి కాపాడుకొచ్చాడు. పరమాత్మను నమ్మకుండా వదిలేసినట్టయితే, స్వామి చేయి వదిలేసినట్లయితే ఏమైపోయేవాళ్ళు ఈ పాండవులు? అర్థమవుతుంది కదా. కాబట్టి మనకి ఏం కావాలి? భగవద్గీతలో స్వామి చెప్పినట్లుగా ఆచరణ కావాలా? స్వామి అనుగ్రహం దక్కుతుంది. లేదంటే మాకు తోచినన్ని చేసుకుంటామండి అంటారా? అవే చేసుకోండి, ఎవరిష్టం వాళ్ళది. ఏం కావాలనేది మీరు డిసైడ్ చేసుకోవాలి. ధర్మం రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ.